అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. మేమిద్దరం కాలేజ్కి వస్తుండగా స్నేహని మన సీనియర్స్ ఎత్తుకెళ్ళిపోయారు. ఎంత బ్రతిలాడినా వదల్లేదు. ప్లీజ్ స్నేహని కాపాడు అంజు, నీకు దండం పెడతాను అని ఏడుస్తూ చెబుతుంటే ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా చూస్తూ ఉండిపోయింది అంజు. ప్లీజ్ అంజు అంటూ ఆమె భుజం పట్టు కదిపింది. హా అని తేరుకుంది. ఇప్పుడు ఎక్కడుంది అని అడిగింది కంగారుగా. ఏమో తెలీదు. ఎటువైపు తీసుకెళ్లారు? అదిగో అటువైపు, పద తీసుకొద్దామంటూ అక్క నుండి బయలుదేరారిద్దరు. ఎదురుగా ఆటోని ఆపి అందులో కూర్చొని, అన్న ఇటువైపు పోనివ్వండి అని చెప్పింది అంజు. సరేనమ్మా అంటూ అంజు చెప్పిన వైపు ఆటో నీ రయ్యమనిపించాడు. ఇక చాలాసేపు ప్రయాణించారు కానీ వాళ్ళ జాడ దొరకలేదు. ఇంకా ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగాడు డ్రైవర్. అంజలికి అసలేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ విషయం హర్షకి చెబితే నువ్వెందుకు అనవసరమైన గొడవల్లోకి తలదూర్చుతున్నావని అరుస్తాడేమో అనుకుంటూ ఏం చేయాలో పాలుపోవట్లేదు. టెన్షన్ పెరిగిపోతుంది. వాళ్ళు స్నేహని ఏమైనా చేస్తే అన్న ఆలోచన అంజలిని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. ఆటో ఆగడంతో అంజలి కిందకి దిగి చుట్టూ చూస్తుండగా ఆటోలో ఉన్న డ్రైవర్ సడన్గా ఎగిరి అంత అవతల పడ్డాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసిన అంజు, దియా ఇద్దరి కళ్ళు బయటకి పొడుచుకొచ్చాయి. ఎదురుగా ఉన్న వాళ్ళని చూస్తుంటే, ఏంటి నీ ఫ్రెండ్ని కాపాడుకోవాలని ఎగేసుకుంటూ వచ్చేసావా? మమ్మల్ని దాటుకొని తనని తీసుకెళ్తానని బాగానే ధైర్యం చేశావు. ఒకవేళ నువ్వు తీసుకెళ్ళినా నిన్ను వదులుతామని ఎలా అనుకుంటున్నావే అంటూ వెకిలిగా నవ్వుతుంటే ఒక్కసారిగా గుండెలు అదిరాయి ఇద్దరికి. ఏంటి భయం వేస్తుందా అలా చూస్తున్నారు? పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా? ఇలాంటి సెక్యూరిటీ లేకుండా ఇద్దరే. ఆహా శబాష్, మీకు మీరుగా వచ్చిన వలలో చిక్కారు, వెరీ గుడ్ అంటూ అంజు జుట్టు పట్టి కార్లోకి విసిరాడు. సీనియర్లో మెయిన్ లీడర్ వాడే సంజయ్. వెళ్ళి కార్ విండోకి తగిలి పడిపోయింది అంజు. అంజు అంటూ అరిచింది దియా. అబ్బా ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనుకుంటూ దియాని కూడా లాక్కెళ్ళి కార్లో కుదేశారు. ప్లీజ్ మమ్మల్ని ఏం చేయకండి, మీకు దండం పెడతాను అని బ్రతిలాడుతోంది అంజు. ఏంటి బేబీ అంతలా భయపడుతున్నావు? అంత భయపడేదానివే అయితే ఆ రోజు నా మీదకి చెయ్యెందుకెత్తావే? కాలేజ్లో స్టూడెంట్స్ అంతా నన్ను చూసి పాయింట్లు తడిపేసుకుంటారు. అలాంటిది అందరి ముందు నా చెంప మీద కొట్టావు. ఇక నిన్ను ఏం చేయకుండా ఎలా ఊరుకుంటాననుకున్నావు? నీకు తెలియని విషయం ఏంటంటే నిన్ను రప్పించడానికే ఎరవేశాను. నేను అనుకున్నట్లుగానే వచ్చిన గాలానికి చిక్కావు. ఆహా ఇప్పుడు కదా మజా వచ్చేది. ఈరోజు సెమిస్టర్స్ ఉన్నాయి. ఆ ఎగ్జామ్స్ నువ్వు రాయలేదనుకో, నీ మొగుడు కాని మొగుడు నీకు పిండం పెడతాడే, ఆ విషయం నీకు తెలుసు ఈ గొడవలో దూరకు అని చిలక్కి చెప్పినట్లు చెప్పాడు. కానీ నువ్వేం చేశావు? పోయి పోయి నన్నే కిలికావు. ఇంత పెద్ద రౌడీకం స్టూడెంట్ని ఎలా ఊరుకుంటాననుకున్నావు? ఇప్పుడు నీ లవర్ నిన్ను కాపాడుతాడని తెగ ధైర్యంగా ఉన్నట్లున్నావు గాని వాడస్సలు రాడు. ఎగ్జామ్ రాస్తున్నావనుకుంటున్నాడు. కరెక్ట్ టైంకి నా చేతికి చిక్కావే. ఇక నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నీ శీలాన్ని ఒక్కరి కాదు, ఇద్దరు కాదు, ఇంతమందిని దోచుకుంటే నీ పరిస్థితి ఏంటంటావు అనగానే, రేయ్ నన్ను ముట్టుకుంటే చంపేస్తా అంటూ అరిచింది అంజు. ఆమె జుట్టు పట్టి దగ్గరికి లాక్కొని, ఏంటే చంపేస్తావా? అంత ధైర్యం ఉందా? ఏది చంపు అంటూ వాడి నాలుకతో అంజు బుగ్గలని లిక్ చేస్తూ ఈవిల్ స్మైల్ ఇస్తున్నాడు. ఆమెకు తేళ్లు జర్రులు పారిన ఫీలింగ్ వస్తుంటే ఆమె బలమంతా ఉపయోగించి వాడిని ఒక్క తోపు తోసింది. వాడి సీట్లో పడిపోయాడు. అయినా వాడి పెదవుల్లో నవ్వు మాత్రం అలాగే ఉంది. ఒరేయ్ కార్ స్టార్ట్ చేయరా, ఇప్పటి వరకు ఒకే ఒక్క అమ్మాయి దొరికిందిగా, ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు, మీ ఇష్టం వచ్చినంతసేపు ఎంజాయ్ చేయండి. త్వరగా మన ప్లేస్కి తీసుకెళ్ళండి, ఇక్కడే ఉంటే ప్రమాదం అంటూ వాడిని తొందర చేశాడు. అక్కడి నుండి కార్ దూసుకెళ్ళిపోయింది. రేయ్ ముందు స్నేహని చూపెట్రా అంటూ అరుస్తోంది అంజు. చూపిస్తా చూపిస్తా, తప్పకుండా చూపిస్తా, స్నేహతో పాటు నీకు చుక్కలు కూడా చూపిస్తా. రేయ్ మమ్మల్ని ఎత్తుకొచ్చి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. నీకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోతున్నాయి, అందుకే నన్ను కిడ్నాప్ చేశావు. సరే ఏం చేస్తావో నేను చూస్తాను అనింది అంతే ధైర్యంతో. భయపడితే ఇంకా భయపడుతూనే ఉంటారు అంటూ తిరగబడింది అంజు. ఆహా, ఇలాంటి అమ్మాయిలంటే నాకు చాలా ఇష్టం. ఇంత పొగరుబోతుదాన్ని మానాన్ని దోచుకుంటుంటే ఉంటుంది నా సామిరంగా అని అంజు బుగ్గలని గట్టిగా పట్టి దగ్గరికి తెచ్చుకొని పెదవి కొరుకుతూ అంటుంటే వాడి చేతిని విసిరికొట్టింది అంజు. రేయ్ త్వరగా తీసుకెళ్ళరా, దీని బలుపు నేను చూడాలి అంటూ అంజలిని చూసి విలని స్మైల్ ఇచ్చాడు. వాళ్ళ ప్లేస్ రావడంతో కార్ ఆపాడు. కార్ అలా ఆగిందో లేదో కార్లో నుండి దూకి అంజలి రెక్కపట్టి బయటకు లాగి, మన ప్లేస్ వచ్చింది బేబీ, ఇక ఇన్ని రోజులుగా ఉన్న నీ మీద నా కోరిక పగ రెండూ ఈ రోజుతో తీరిపోతున్నాయి అనుకుంటూ లాక్కెళ్తుంటే వాడి చేతిని విసిరికొట్టింది. ఊరుకుంటాడా? రెండు చేతుల్లో ఎత్తి ఎలకలాగున్నావు, నా మీదకే ఎదురు తిరిగే అంత సత్తా ఉందేంటే అనుకుంటూ లోపలికి తీసుకెళ్లాడు. వాడి గుండెలపై కొడుతూ కాళ్ళు చేతులని చేపు పిల్లలాగా కొట్టుకుంటూ ఉన్న రాక్షసంగా నవ్వుకుంటూ ఆమె ఎంత కొట్టినా ఎలాంటి ఫరక్ పడట్లేదు వాడికి. లోపలికి తీసుకెళ్లి వదిలాడు. ఎదురుగా స్నేహ కట్లతో కనిపించింది. స్నేహ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తున్న అంజలి చున్ని పట్టి వెనక్కి లాగాడు. అంత ఫోర్సుగా లాగేసరికి కింద పడిపోయింది అంజు. కింద పడ్డ తనని చూసి నవ్వుతూ, ఏంటి ఇప్పటి వరకు బాగా మాట్లాడావు, ఇప్పుడేంటి నోట్లో నుండి మాట రావట్లేదు? నిన్ను కాపాడ్డానికి నీ వాడు వస్తాడు అనుకుంటున్నావా?
ఇంకెప్పుడొస్తాడే? నా పని పూర్తయ్యాక వచ్చినా పీకేదేముంది చెప్పు అంటూ వెకిలిగా నవ్వుతుంటే అంజు వెనక్కి వెనక్కి జరుగుతూ వెనక కత్తి ఆమె చేతికి తగలడంతో వాడికి కనబడకుండా చేతిలోకి తీసుకొని వెనక్కి పెట్టుకుంది. వాడు అంజలిని పట్టుకోవాలని ముందుకొస్తుంటే అలాగే వెనక్కి వెళ్తున్న తనకి వెనక గోడ అడ్డు రావడంతో భయంగా చూసింది వాణ్ణి. ఆహా, నా నుండి తప్పించుకొని ఎంత దూరం వెళ్తావు అంటూ ఆమె డ్రెస్ పట్టి దగ్గరికి లాగగానే ఆమె చేతిలో ఉన్న కత్తిని వాడి మీదకి దూసింది. అలర్టుగా ఉన్న సంజయ్ ఆమెను వదిలి వెనక్కి అడిగేశాడు. వాడలా వేయగానే అంజు ఒక్కసారిగా లేచి వాడి ముందుకి కత్తి పొడవడానికి వస్తుంటే, ఈ కత్తి చూపించి నన్ను భయపెడుతున్నావా? నిన్ను ఏమో అనుకున్నానే, నీలో చాలా ధైర్యం ఉంది. ఇంత దాకా వచ్చాక నిన్ను ఇక వదిలే ప్రసక్తే లేదు అనుకుంటూ ఆమె చేతిలో ఉన్న కత్తితో పాటు ఆమెను కూడా లాక్కొని అంజు మెడపై కత్తి పెట్టి, ఏంటి బేబీ, నీకే తెలివుంది అనుకుంటున్నావా? నీకంటే ఎక్కువ తెలివి నాకు ఉంది. ఇప్పుడు నిన్ను ఎవడు కాపాడలేడు అని ఆమె చేతిలో ఉన్న కత్తిని పక్కన పడేసి రూమ్కి ఎత్తుకెళ్ళిపోతున్నాడు. నిన్ను చంపేస్తా వదులు అంటూ వాడి చేతిని కొరుకుతూ ఉంది అంజు. నీకు అద్దిరిపోయే సీన్ చూపించనా? మా వాడు చెబితే అస్సలు వినట్లేదు. వాడి కోరిక ఎందుకు కాదనాలని నేను కూడా ఓకే చెప్పేశాను. నీకొక అదిరిపోయే షార్ట్ ఫిలం ఇప్పుడు నీకు చూపిస్తాను చూడు అంటూ కుర్చీలో కూర్చోబెట్టి చేతులు కాళ్ళు ఎటు కదలకుండా కట్లు కట్టి అదిగో చూడు అన్నాడు. వాడి మాటలకి భయంగా ఉన్నా బయటకి ధైర్యం నటిస్తూ వాడు చూపించిన వైపుకి చూసిన అంజలి కళ్ళు అలాగే నిలిచిపోయాయి. ఎదురుగా స్నేహని కింద పడేసి ఆమె మీదకి ముగ్గురు చేరారు. అరుస్తూ ఉంది స్నేహ. ఆమె అరుపులు గాలిలో కలిసిపోతున్నాయి. కానీ వాళ్ళకి మాత్రం జాలి కలగడం లేదు. ఇది మొత్తం చూశాక మన పని మొదలు పెడదాం అంటున్న వాడిని చంపేసేలాగా చూస్తూ, రేయ్ నిన్ను నిలువున చీరేస్తా, దాన్ని వదిలిపెట్టు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ కాళ్ళు చేతులు అటు ఇటు ఆడిస్తూ ఆమె బలం మేర పెనుగులాడుతోంది. అంజలిని ఆ సిచ్యువేషన్లో చూస్తూ వాడు సాడిస్టిక్ స్మైల్ చేస్తున్నాడు. ఎలాగైనా స్నేహని కాపాడాలి, తెలివి ఉపయోగించాలి, ఇలా బలంతో కాదు బుద్ధితో వీడిని దెబ్బ కొట్టాలి, ఎలా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఏదో ఐడియా వచ్చిన దానిలా హా అంటూ గట్టిగా అరిచింది అంజు. ఏమైందని ఉలిక్కిపడి చూసిన సంజయ్కి కుర్చీతో సహా కింద పడిపోయింది. ఏయ్ ఏం చేస్తున్నావే, ఏమైంది అంటూ కింద పడ్డ అంజలిని చూశాడు. ఆమె నుండి ఎలాంటి రియాక్షన్ రాలేదు. ముక్కు దగ్గర చెయ్యి పెట్టి చూశాడు. శ్వాస తీసుకోవట్లేదు. నిజంగానే దీనికి ఏమైనా అయిందా అని టెన్షన్గా నాడి చూశాడు. కానీ సరిగ్గా కొట్టుకున్నట్లు అనిపించట్లేదు వాడికి. ఇది సచ్చిందా ఏంటి అని కట్లు విప్పి ఆమె బుగ్గల మీద చెయ్యి పెట్టి తడుముతూ, ఉన్న వాడి చెయ్యి కట్ చేసింది అంజు. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక నొప్పితో అంజలిని వదిలి వాడి చెయ్యి పట్టుకొని హా అంటూ అరుస్తున్నాడు. ఏరా, నన్ను తక్కువ అంచనా వేశావా? నీ అబ్బా నీకు మూడిందిరా అంటూ వాడి కడుపులో కసకసా పొడిచి పాడు చేస్తున్న స్నేహని కాపాడాలని వాడిని కడుపులో ఒక తన్ను తన్ని స్నేహ దగ్గరికెళ్ళింది అంజు. ఆమె మీద జంతువులా పడ్డ వాళ్ళని వెనక నుండి పొడిచి ఆమె చెయ్యి పట్టి పైకి లేపింది. స్నేహని పాడు చేసే మూడ్లో ఉన్న వాళ్ళందరూ కత్తిపోట్లకి హా అంటూ అరుస్తూ అక్కడే కుప్పకూలిపోతున్నారు. అదే అదునుగా చూసి స్నేహని లేపి, పదవే త్వరగా వెళ్ళిపోదాం, దియా ఎక్కడా అని చుట్టూ చూశారు. ఆమె కాళ్ళు చేతులు మూతికి ప్లాస్టర్తో మూలన కట్టి ఉండడం చూసిన అంజు, అదిగో అక్కడుంది, నువ్విక్కడే ఉండు, నేను తనని తీసుకొస్తానని పరిగెత్తుకుంటూ వెళ్ళి దియాని విడిపించుకొని అక్కడి నుండి పారిపోయారు. ఇంతకుముందు శ్వాస ఎలా ఆపిందో తెలుసా? అంజలి సన్యాసిగా ఉన్నప్పుడే యోగాలో వాయు దిగ్బంధనం అనే ఆసనం నేర్చుకుంది. అలా శ్వాసని ఆపగలిగింది. హహా, వీళ్ళని హర్ష వచ్చి కాపాడుతాడు అనుకున్నారు కదా, మీరు అనుకున్నట్లుగా నేనెందుకు రాస్తాను? పాపకి ఉంటుంది బాబు చేతిలో, ఎగ్జామ్ రాయలేదుగా. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.